అసలు క్యారెక్టర్ గురించి అడుగు.
సినిమా అయితే ఓకే అన్న, మరీ హిట్ అనలేము, మరీ ఫ్లాప్ అనలేము. ఓకే, సినిమా అయితే ఓకే, బాగుంది. కాన్సెప్ట్ పరంగా సూపర్ ఉంది సినిమా. కాకపోతే సినిమా మాత్రం కొంచెం స్లోగా నడిచింది, 3 అవర్స్ అనేది అంతా ఉండొద్దు. కాన్సెప్ట్ పరంగా మాత్రం సూపర్ ఉంది మూవీ మాత్రం.
sidharth క్యారెక్టర్ ఎలా ఉంది?
sidharth క్యారెక్టర్ మంచిగా చేశారన్న, కొంచెం ఎమోషనల్గా ఉంటుంది sidharth క్యారెక్టర్, కొంచెం మెయిన్ క్యారెక్టర్ sidharth. అది kamalhasan తర్వాతకి ఎవరంటే sidharth అని చెప్పొచ్చు. sidharth క్యారెక్టర్ కూడా చాలా బాగా చేశారు.
కరప్షన్ ఎలా అరికట్టింది ఇందులో kamalhasan?
మూవీలో హైలైట్స్
కరప్షన్ కొంచెం అంటే కొంచెం కొత్తగా తీసింది కరప్షన్ విషయం. అంటే కరప్షన్ బేసిక్గా ప్రతి సినిమాలో ఉండేది కాబట్టి కొంచెం డిఫరెంట్ వేలో దాన్ని అరకట్టడం అనేది చేశారు. అదేంటి ఇంకా ఇంకా పార్ట్ 3 ఉంది, పార్ట్ 3లో బాగా తెలుస్తుంది. పార్ట్ 2 ఇంకా పార్ట్ 3 కోసం వెయిటింగ్.
sidharth గారి రోల్ ఎలా ఉంది?
sidharth కూడా మంచిగా ఉందన్న, హీరోలే sidharth గారిది కూడా.
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
మూవీలో హైలైట్స్ అంటే కాన్సెప్ట్ అన్న, మెయిన్గా కాన్సెప్ట్. సినిమా స్లోగా నడిచినా కాన్సెప్ట్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే ఏ సినిమాలు నాకు తెలిసినందుకు ఏ సినిమాలు ఇట్లా చూడలేదు ఈ కాన్సెప్ట్, కొంచెం డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్.
మూవీలో నెగిటివిటీ అంటే ఏం చెప్తారు?
నెగిటివిటీ అంటే స్లో ఉందన్న కొంచెం, అంతే. నెగిటివిటీ అంటే ఏం లేదు, కొంచెం స్లో, లేకపోతే కొంచెం ఇంకేమైనా ఎక్కువ యాడ్ చేసి ఉండొచ్చు, కొన్ని సీన్స్ ఎక్కువ యాడ్ చేసి ఉండొచ్చు, కొన్ని యాక్షన్ సీన్స్ కానీ కొంచెం యాడ్ చేసి ఉండొచ్చు అనిపించింది. కానీ కాన్సెప్ట్ పరంగా అయితే మంచిగా ఉంది సినిమా.
కానీ క్యారెక్టర్స్ కరెక్ట్ చూపించట్లేదు అంటున్నాను.
ఆ క్యారెక్టర్స్ మంచిగా చూపించారు కదా, టేక్ I mean direct స్లోగా ఉంది, అంటే ఒకటే సీన్ మళ్ళీ మళ్ళీ చూసినట్టు అనిపించింది కొంచెం.
Bharateeyudu రేంజ్లో ఉంది మూవీ.
ఆ Bharateeyudu కంపారిజన్ టు అయితే Bharateeyudu ఫస్ట్ టైం మంచిగా ఉంది అనిపిస్తుంది దీనికన్నా. అదే పార్ట్ 3 ఉంది, మన పార్ట్ 3లో ఏం చూపిస్తారో తెలియదు shankar గారు.
ఈ కోట్లు ఎవడమ్మ కూతురు కూడా వచ్చేస్తున్నాయి, ఎవడ సొమ్ము నిర్మాత నిజంగా డబ్బులన్నీ బొక్క, టైం బొక్క. మెయిన్ దయచేసి నా మాట విన్నవించుకొని థియేటర్ వరకు అయితే మీరు రాకండి, పెట్రోల్ ఖర్చు కూడా మీకు వేస్టే. మూవీ అయితే అట్టర్ ఫ్లాప్. kamalhasan అయితే మామూలుగా లేదు మాట. అంటే మనం కూడా ఎందుకు పని చేయమన్నా, నిజంగా ఆడు సినిమా వచ్చినప్పుడు నేను పాకుతున్నాను అనుకుంటా, నేను పాకుతూ ఉంటాను. కానీ ఇప్పటికాడ ఎలా ఉన్నా నేను ఎదిగిపోయి నాకు ఇద్దరు కొడుకులు కూడా అలా అయిపోయింది. ఏంటి
అంటే shankar
లేదన్నా, మూవీలో స్టోరీ లేదు, మ్యూజిక్ లేదు, సాంగ్స్ లేవు. అసలు స్టోరీ ఉంటేనే కదా నచ్చడానికి, ఫ్యామిలీ ఆడియన్స్ నచ్చడానికి. బ్లూ ఫిలిం తీసినట్టు తీసిన నా ఫస్ట్ సాంగ్ బ్లూ ఫిలిం కన్నా డైరెక్షన్ అయినా మర్చిపోయాడా లేకపోతే పిక్చర్ అయిపోయాడా నాకు అర్థం కాదు. అంటే రెండు మూవీస్లో అడిగేయడం అని అనుకుంటా. ఈ ఎఫెక్ట్ నిజంగా చెప్తున్నా గేమ్ చేంజర్ మీద పడుతుంది. దయచేసి అర్థం చేసుకో Shankar, నీకు దోల తీరిపోయింది ఇంకంతే.
అంటే ఈ మూవీ చూసాక గేమ్ చేంజర్ వచ్చే వాళ్ళు భయపడతారు అనుకోవచ్చా?
ఏదే
ఈ మూవీ చూసాక గేమ్ చేంజర్ మూవీ చూడడానికి భయపడతారు అనుకోవచ్చా?
నిజంగా భయపడతారు, ఎందుకంటే shankar పని అయిపోయింది, ఇంకేం లేదు, వేస్ట్, వేస్ట్ మీద వేస్ట్.
sidharth
అవునవును అవునవును, అంటే రాజమౌళి, మణిరత్నం, Shankar ఆ లెవెల్ కదా. ఈ మధ్యన ఎర్రగడ్డ అనుకుంటా మొన్న వచ్చి పోయిండే హైదరాబాద్కి, అక్కడ ఏదో కొంచెం టాబ్లెట్ ఏదో రాంగ్ వేయడం వల్ల సినిమాకి ఎలా తీయాలి, ఎడిటింగ్ ఎలా తీయాలి, అసలు ఆ shankar మూవీ అంటే నిజంగా చెప్తున్నా ఆయన ఓవర్ వచ్చి దరిద్రం అయిపోయింది మూవీ మొత్తం.
sidharth యాక్టింగ్
అంటే shankar కెరీర్ లోనే వరస్ట్ మూవీ అనుకోవచ్చా?
వరస్ట్ లో వరస్ట్ అన్న, మామూలు వరస్ట్ కాదు. ఎంత వరస్ట్ అంటే బ్లూ ఫిలిం తీసుకుని బతికేస్తారు shankar సార్. ఎందుకంటే అది ఆ సాంగ్స్ అట్లా ఉన్నాయి, ఎందుకు తీసిండో తెలియదు, ఏంటో తెలీదు. ఆ సాంగ్స్ లో బిగినీలు ఏంటి, ఫ్యామిలీ చూడాలా లేదా, లేడీస్ రావాలా లేదా మూవీకి? shankar మూవీ అంటే ఎట్లా ఉంటది, ఒక లెవెల్లో ఉండాలి. అయిపోయింది మూవీ ఎంత.
sidharth గురించి చెప్పండి. sidharth బాగా
sidharth యాక్టింగ్ అయితే పర్వాలేదు అనిపించింది ఫస్ట్ హాఫ్ అంతానే.
రేటింగ్ ఎంత ఇస్తారు? రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ అయితే 0 కంటే తక్కువ ఉంటే ఇస్తాను, నిజంగా 0 కంటే తక్కువ ఉంటే ఇస్తాను.
Thank you.
దశాబ్దం పైన రాజకీయాల్లో ఉన్నాడు, ఎక్కడ ఒక సీటు గెలవకపోయినా ఈ రోజు 100% స్ట్రైక్ రేట్తో డిప్యూటీ సీఎంగా 1 మంత్లో చూసారా 100కి 100 మార్క్స్ తెచ్చుకున్నాడు. ఏ ముఖ్యమంత్రి చేయలేదు, సహ ముఖ్యమంత్రిగా ఆయన చంద్రబాబు నాయుడుతో పనిచేసిన తీరు ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తున్నాం. ముఖ్యంగా డెఫినెట్ గా అంటే అవినీతి ఎలా వేలునుకుపోయింది తీయాలన్నట్టు ఇప్పుడు బియ్యం కుంభకోణం, కాకినాడ కేంద్రంగా ద్వారంపూడి ఏం చేశారు అరాచకాలు, 40,000 మెట్రిక్ టన్నులు బయటకు తీశాడు కదా, ఎర్రచందనం నేపాల్ బార్డర్లో కూడా ఉంటే తెప్పిస్తున్నాడు కదా.
సో kamalhasan గారిని చూస్తే మనం అలా పోల్చేస్తాం విలన్ గారు.
ప్రతి రంగంలో ఏ విధంగా అవినీతి వేలునుకుపోయింది అనేది పవన్ కళ్యాణ్ గారు ఆలోచన. సేమ్ అదే ఆలోచన ఈ సినిమాలో భారతీయ kamalhasan చూపించారు.
ఈ సినిమా ప్రభావం ఏమైనా గేమ్ చేంజర్ మీద పడే అవకాశం?
ఏమండి అది ఎలా ఉంటది, అది అంటే డిఫరెంట్ ఇది కదా. Bharateeyudu 1కి సెగ్మెంట్స్, bharatheeyudu 2 అది ముఖ్యమంత్రి పాత్ర అంటున్నారు, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుందో, ఎందుకంటే ఆల్రెడీ రంగస్థలం ద్వారా ట్రిపుల్ ఆర్ ద్వారా ఆయన చూసాం గ్లోబల్ స్టార్కి ఎదిగిన తీరు. రామ్ చరణ్ అది సంథింగ్ డిఫరెంట్ గా ఉంటుందని మనం
కొంతమంది అంటున్నారు ఈ సినిమా ఫ్లాప్ అయిపోయింది, ఇంకా గేమ్ చేంజర్ ఏం చేస్తాడేమో, అసలు shankar అన్న ఇన్ని సంవత్సరాలు నిలబెట్టాడు అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
నేను మళ్ళీ చెప్తున్నాను కదండి, చరిత్ర తెలియని వాళ్ళు మాట్లాడే మాట. మన భారతదేశం ఎల్లలేంటి, భారతదేశం రాష్ట్రాలు ఏంటి, భారతదేశ అవినీతి ఎలా వేలూరు పడిపోయింది, పంజాబ్ ఏంటి, ఛత్తీస్గఢ్ ఏంటి, జమ్మూ కాశ్మీర్ ఏంటి, ఢిల్లీ ఏంటి, ఒక విశాఖపట్నం ఏంటి, ప్రతి సెక్టార్లో ఏ విధంగా ఉందనేది దేశం మొత్తం ఒక పిక్చర్ చూపించారు సార్. దేశ సరిహద్దులు తెలియని వాళ్ళు 32,84,260 కిలోమీటర్ల స్క్వేర్ కిలోమీటర్ల భారతదేశ సరిహద్దు ఉంది, అది కూడా తెలియని వాళ్ళు మాట్లాడితే మనం ఏం చేయాలి?
అవుట్ ఆఫ్ 5 రేటింగ్ ఎంత సార్?
అవుట్ ఆఫ్ 10కి అయితే 9, 5కి అయితే 4.
Thank you sir. Thank you.
ఎదగట్లేదు అంటే ఇలా డబ్బున్నోళ్ళు వాళ్ళ కరప్షన్ వల్ల మనం ఎదగం. 13,000 రూపాయలు శాలరీ తీసుకునేవాడు ఆ 13,000 నెలకు వస్తే చాలు అనుకుంటారు తప్ప 20,000 గురించి ఆలోచించడు. ఎందుకంటే ఆ ఆలోచించేది చూడరు. అలాగే ప్రతి ఒక్క ప్రాబ్లం గురించి బాగా చెప్పాడు. ఒక భారతీయుడిగా మీరైతే మాత్రం ఈ సినిమా చూడాలి. ఈ సినిమాలో డ్రాబ్యాక్స్ ఉన్నాయి. ఆ విలన్ రోల్ అంత నాకైతే విలన్ రోల్ అంత మెప్పించలేదు. అలాగే మ్యూజిక్ అనేది ఏఆర్ రెహమాన్ గారి కన్నా మన ఈయన అంత కొట్టలేకపోయాడు. అక్కడ పచ్చని చిలుకలతోనుంటే పాడే మనం హమ్ చేసుకుంటా ఉంటాం. మనకి ఇప్పటికే అది ఎవర్ గ్రీన్, మన ఎవర్ గ్రీన్ సాంగ్స్ అంటే అది వస్తుంది. దీంట్లో ఎవర్ గ్రీన్ కాదు కదా, ఎవరు ఎల్లో సాంగ్ కూడా లేదనమాట. దానివల్ల నాకు కొంచెం అంత అది అనిపించలేదు. అలాగే ఈ సినిమాలో ప్లస్ పాయింట్ వచ్చేసి మన ఎవరైతే kamalhasan గారు ఉన్నారో, kamalhasan గారు యాక్టింగ్తో ఇరగొట్టేశారు. ఆ కాస్మెటిక్ యాక్టింగ్ చాలా బాగా ఇరగొట్టారు. అలాగే సిక్స్ ప్యాక్ ఉంటుంది అనమాట ఈ సినిమాలో. ముసలోళ్ళకి ఎలాగో సిక్స్ ప్యాక్ ఉంటుంది అని అనుకుంటారు, దాంట్లో మీకు ఇచ్చేస్తాడు అనమాట, ఆన్సర్ కూడా ఇస్తాడు. పార్ట్ 3 కూడా ఉండబోతుంది. పార్ట్ 3 కూడా 2025 అంటే నెక్స్ట్ ఇయర్ ఉండబోతుంది. ఆల్రెడీ 50% అయిపోయింది కదా. ఈ సినిమా టోటల్ గా బాగుంది. భారతీయులందరూ చూడాలి, భారతీయుడిగా మనం గర్వపడాలి.
పార్ట్ అంటే
పార్ట్ 1కి పార్ట్ 2కి తేడా ఏంటి అంతే కదా. పార్ట్ 1లో ఒక ప్రాబ్లం గురించి చెప్పాడు, పార్ట్ 2లో 1 నుంచి 100 ప్రాబ్లమ్స్ చెప్పాడు. అక్కడ లంచం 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 కాదు, ఇక్కడ లంచంతో పాటు ప్రతిదీ. అంటే మనకి ఒక వేలో మనకి ఆధార్ కార్డు అవసరం, ఆధార్ కార్డు దగ్గర ఒక చెత్త క్లీన్ చేసే దగ్గర చెత్త పన్ను, ప్రతిదీ ట్రాఫిక్ దగ్గర ట్రాఫిక్, అలా ప్రతిదీ చెప్పాడు అనమాట. ఆ ప్రాబ్లమ్స్ అన్ని చెప్పాడు. మీరు భారతీయుడిగా మీరు
ఫస్ట్ హాఫ్ ఎలా అనిపించింది, సెకండ్ హాఫ్ ఎలా అనిపించింది? ఎక్కడైనా బోర్ కొడుతుందా?
ఫస్ట్ హాఫ్ బోర్ కొడద్దమ్మా, ఎందుకంటే ప్రతి ప్రాబ్లం ఎవడైనా చెప్తుంటే బోర్ కొడద్ది. కానీ సెకండ్ హాఫ్ మాత్రం ఈ బోర్కి డబుల్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఫస్ట్ బోర్ అంతా మనం ఎవడైనా అంతే కదా, కథ చెప్పేటప్పుడు బోర్ కొడద్ది. ఆ కథ ఎలా అయితే సాధించాడో అది తెలుసుకుంటే మన బాగుంటుంది. సెకండ్ హాఫ్ బాగుంటుంది, ఫస్ట్ హాఫ్ కొంచెం బోర్ కొడద్ది అంతే. కానీ మనం ఆ లాగిని పక్కన పెట్టేయాలి. చెడుని పక్కన పెట్టేయండి, మంచిని తీసుకోండి, మంచిగా సినిమా చూడండి.
ఓవరాల్ గా సినిమా బాగుందంటారా?
చాలా బాగుందంట. Thank you very much, bye bye.
Writing కావచ్చు, ఆ స్క్రీన్ ప్లే కావచ్చు, ఆ ఎగ్జిక్యూషన్ కావచ్చు, మూవీ ప్రెజెంటేషన్ కావచ్చు, shankar గారు ఫెయిల్ అయినారని నాకు అనిపించింది.
సమాజాన్ని కొంచెం మారుస్తాం అని చెప్పి సమాజం మీద ఏదైనా అంటే ఆయన ఫెయిల్ వల్ల ఎవరైనా మారాలి, మనిషి మారాలి అని చెప్పి రోల్ మోడల్ చూపించాడు.
ముఖ్యంగా గెటప్స్ బ్రో, అంటే అప్పుడెప్పుడో 28 ఇయర్స్ బ్యాక్ 1996లో వచ్చిండే భారతీయుడు గెటప్ ఎంత బాగుంటుంది, ఇప్పటికీ మన గూస్ బంప్స్ అనమాట.
సెల్ ఫోన్ వాడుతురా బస్సులు పోతున్నాయి అని మరి ఉన్నాడా? ఎవడు వెళ్ళినా మన ఫ్లాప్ లేడు.
కానీ ఈ మూవీలో కొన్ని గెటప్స్ కామిక్ గా మనకు ఉంటుంది.
అలాగే మంచి చెప్తే ఎవరైనా ఫ్లాపే.
ఆ డిఫరెంట్ గా హెయిర్ స్టైల్ తో రావడం కావచ్చు, ఇంట్రడక్షన్ గెటప్, దాని తర్వాత గెటప్ కూడా అంతేమి ఎక్కలేదు.
మనం మంచి దానికి వినాలి, మనమైనా మారాలి, మనం మారకపోయినా పక్కనోడు మార్చాలి.
అంటే ఒకటి బ్రో, లైన్ అయితే బాగుంది, డెఫినెట్లీ మంచి కాన్సెప్టే.
అదైనా మారితే భారతీయుడిగా ఆయన రావక్కర్లేదు.
కరప్షన్ చేసే వాళ్ళు ఇంట్లో వాళ్ళైనా సరే, అంటే ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే, ఎవరైనా ఇప్పుడు అమ్మా నాన్న కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, తమ్ముడు కావచ్చు, లేకపోతే బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, కరప్షన్ చేసే వాళ్ళు మన వాళ్ళైనా కూడా పట్టించండి.
మన భారతీయుడు మనం నిజంగా గర్విస్తున్నాం. మన చిరంజీవి సినిమాలో ముగ్గురు ఇచ్చాడు ముగ్గురు ఫ్లాప్ అక్కర్లేదు.
వాళ్ళు అక్రమంగా సంపాదించిన డబ్బుతో మనం తింటే మనకు అరగదు.
నువ్వు మారితే చాలు, చూసే ప్రతి ఒక్కరు మారితే చాలు.
వాళ్ళు అక్రమంగా సంపాదించిన డబ్బుతో మనకు దర్జాలొద్దు, న్యాయంగా సంపాదించిన డబ్బుతోనే ఎంజాయ్ చేస్తాం మనము.
ఫస్ట్ కి సెకండ్ కి డిఫరెన్స్ ఏంటంటే ఫస్ట్ లో ఓన్లీ ఒక ప్రాబ్లం చెప్తాడు, కత్తే వాడతాడు. ఈ సినిమాలో కత్తి, కొయ్య, ఆయన తెలివి అన్ని వాడాడు.
ఆ లైన్ అయితే బాగానే ఉంది, కానీ ఎగ్జిక్యూషన్ అయితే నిజంగానే చాలా వరకు బోర్ కొట్టింది అనమాట.
కాస్మెటిక్స్ ఎక్కువ వాడాడు.
సెకండ్ హాఫ్ లో ఒక 2 సీన్లు బాగానే ఉంటుంది.
మినిమం ఒక 6-7 గెటప్లో కనిపిస్తాడు అనమాట.
అండ్ మూవీకి హైలైట్ ఏంటంటే మూవీ తర్వాత bharatheeyudu2 trailer cut వదులుతారు, సో అది బాగానే ఉంది.
అంత బాగా మేకప్ కూడా చాలా బాగుంది, మంచి గెటప్స్ లో కనిపిస్తాడు.
సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, kamalhasan గారు ఒక మాట అన్నారు కదా, bharatheeyudu2 కోసమే నేను 2 ఒప్పుకున్నాను అన్నట్లు, అది నిజంగానే 3 బెటర్ గా ఉండబోతా ఉంది అని నాకు అర్థమైంది.
మరి అంతే కదా, బొమ్మ రీసెంట్ గా మేమేమన్నా జగన్నాయకుడి మీద ఏదో పాత్ర మీద ఏదో అది కూడా ప్రాబ్లమే.
సమ్ 19th సెంచరీలో అంటే ఆ ఫ్రీడమ్ 1806 ఆ టైంలో జరిగేదాన్ని కూడా కొంచెం ఏదో చూపిస్తా అన్నట్లు bharatheeyudu2లో తెలిపినారనమాట.
నేను మొన్న రీసెంట్ గా చూసా, ట్రెండింగ్ లో చూస్తే మన ఉండవల్లి ఆయన స్పీచ్ ఉంది.
సో ఓవరాల్ గా చెప్పాలంటే rakulpreetsingh మూవీలో ఉంది కానీ బట్ ఆ అమ్మాయి స్కోప్ ఏం పెద్దగా లేదు.
ఏంటా పైన ఏమో తెలుసా, జగను వైఎస్ రాజశేఖర్ ఇద్దరు ఒకటే అని ఉంది.
అండ్ kajal అగర్వాల్ అంతా సెకండ్ హాఫ్ లో వస్తుంది. sidharth గారు, kamalhasan గారు ఉన్నారు.
లోపలికి వెళ్తే ఇద్దరు కాదు, ఏమంటే చిరంజీవి నలుగురు
ఇద్దరు యాక్టింగ్ బాగుంది, సినిమాటోగ్రఫీ బాగుంది, ప్రొడక్షన్ వాల్యూస్ బాగుంది, ఒక 2-3 సీన్లు బాగున్నాయి, అంతేగాని రిమైనింగ్ సినిమా not worthy.
మ్యూజిక్ బ్రో, మీరు మ్యూజిక్ అడిగినారు కాబట్టి ఒకటి చెప్తాను. నేను అనిరుద్ధ్కి డై హార్డ్ ఫ్యాన్ అనమాట.
నాకు నచ్చిందని చెప్తాను. నేను ఎప్పుడు నాకు నచ్చింది, నాకు అనిపించింది, నాకు నచ్చింది అంటాను.
నేను చాలా పెద్ద ఫ్యాన్ అనిరుద్ధ్కి. సో అలాంటిది నాకు ఆ కంబ్యాక్ ఇండియన్ కాకుండా మిగతా సాంగ్స్ నాకేం పెద్దగా అనిపించలేదు అనమాట.
మీరే అంటారు మీకు బాగాలేదంట కదా, మీకు ఇక్కడ ఎలా ఉందంట కదా, అలా ఉందంట కదా, మీరు క్వశ్చన్ చేస్తారు.
నాకు తెలిసి అనిరుద్ధ్ మూవీస్ లో మ్యూజిక్ బాగాలేంది ఒక రెండో మూడో మూవీస్ ఉంటాయి, దాంట్లో ఇదొకటే డెఫినెట్లీ వస్తుందని నేను చెప్తాను.
ఆహా, అవునా, వీడియో బాగానే ఉందని నాకు అనిపిస్తుంది. అది మంచిగా మాట్లాడుకున్నాం, మంచిగా మొత్తం చూసాం.
అది బ్రో ఓవరాల్ గా కొంచెం డిసప్పాయింట్ అయినాను. బట్ కానీ shankar గారి మూవీ సో థియేటర్కి వచ్చి చూస్తే, ఎందుకంటే సోషల్ మెసేజ్ ఏదో ఒకటి కొంచెమైనా ఉంటుంది కాబట్టి థియేటర్కి వచ్చి చూడండి. Thank you.